ఫ్రెండ్స్ ఎలా ఉన్నారు? మీకు ఒక ఇంపార్టెంట్ విషయం చెప్దామని అయితే అనుకుంటున్నా. ఏంటంటే కనుక ఎవరైతే ఆన్లైన్లో గేమ్స్ ఆడుతూ మనీ సంపాదిస్తుంటారో, ఎవరైతే ఆన్లైన్లో స్టాక్ మార్కెట్స్ అంట, ట్రేడింగ్స్ అంట, లేదంటే ఏదన్నా వితౌట్ ఇన్వెస్ట్మెంట్ అంట, లూడో గేమ్స్ అంట, ఇటువంటి ఆడి గేమ్ల నుంచి మనీ సంపాదిస్తున్నారో, సో అందరికీ ప్రాబ్లమే, నాకే కాదు అందరికీ ప్రాబ్లమే. చూడు, ఇవన్నీ ఆడుతూ అందరికీ ప్రాబ్లమే. దీంట్లో నుంచి సేఫ్ అవ్వడం కష్టమే, ఎందుకంటే గవర్నమెంట్ నుంచి తప్పించుకోలేము. అందరు చెప్తున్నా ఒకటి ఏంటంటే, ఇప్పుడు చెప్తా చూడు ఒకటి నండి. ఎవరైతే ఒక ఫర్ ఎగ్జాంపుల్ ఒక గేమ్ ఉంది, ఆన్లైన్ గేమ్, దానిలో నుంచి మీరు డబ్బులు సంపాదించారు, ఒక వన్ ల్యాక్ సంపాదించారు. తర్వాతకి ఏమవుతుందంటే ఆ వన్ ల్యాక్ విత్డ్రాల్ చేస్తారు. ఆ వన్ ల్యాక్ వచ్చి మన అకౌంట్లో పడుతుంది. సో మనం ఏం చేస్తామంటే ఆ అకౌంట్లో పడింది అనుకుంటాం. అది ఇప్పుడు కాదు, రేపు కాదు, ఎల్లుండి కాదు, ఒక నెల, రెండు నెలలు, మూడు నెలలు, ఒక వన్ ఇయర్ అయిపోయింది, తర్వాతకి లాక్ పడిపోతుంది. ఆ పాత అమౌంట్ వచ్చేసి, ఆ వన్ ల్యాక్ అమౌంట్ వచ్చేసి లాక్ పడిపోతుంది. ఓకేనా? ఎందుకు లాక్ పడుతుంది అంటే చక్కగా మనం బ్యాంక్ కాడికి వెళ్ళి మనం అడుగుతాం, ఎందుకు లాక్ పడిందంటే ఈ మనీ అనేది ఫ్రాడ్. సో మా బ్యాంక్లో మనీ లేదు బ్రో, మాకు లాక్ పడే పడినా కూడా ఏం పడదు, ఎందుకంటే మా దాంట్లో అమౌంట్లో కట్టు కానీ అనుకోవచ్చు. మైనస్ పడుతుంది, మీ బ్యాంక్ అకౌంట్ మైనస్కి వెళ్ళిపోతుంది, వన్ ల్యాక్ మైనస్కి వెళ్ళిపోతుంది. అర్థమవుతుందా? మీరు వన్ ల్యాక్ చెల్లించాల్సిందే, మళ్ళీ మీరు ఆడ చెల్లించినాకనే మీరు అకౌంట్ యూజ్ చేయాలి, లేదంటే చేయలేరు. ఓకేనా? సో తర్వాతకి ఏమవుతుందంటే బ్రో మాకు వన్ ల్యాక్ అయితే మైనస్ అయిపోయింది, ఇంకేం ఎక్కువ పడలేదు అని అనుకోవచ్చు. సో మళ్ళీ మీరు బ్యాంకు వాళ్ళకి వెళ్తారు, ఈ వన్ ల్యాక్ మాది అని చెప్తారు, రిసిప్ట్ చూపిస్తారు, అన్నీ చూపిస్తారు, ఓపెన్ చేస్తారు, మీ వన్ ల్యాక్ మీకు వస్తుంది. సో తర్వాతకి ఏం జరుగుతుంది తెలుసా? మళ్ళీ మళ్ళీ మీరు గేమ్ ఆడతారు, మళ్ళీ ఒక two thousand, three thousand, five thousand, మళ్ళీ ఒక వన్ ల్యాక్ విత్డ్రాల్ చేస్తారు. అప్పుడు మీ బ్యాంకులో ఈసారి త్రీ ల్యాక్స్ ఫోర్ ల్యాక్స్ ఉంటుంది. మీ బ్యా మీ బ్యాంకులో పడ్డాక జస్ట్ ఒక త్రీ ఫోర్ డేస్లో ఏమవుతుంది తెలుసా? మీ దాంట్లో ఉండే ఎంత మనీ ఉంటే అంత మనీ ఫ్రీ చేసేస్తారు. మీరు వన్ ల్యాకే విత్డ్రాల్ చేస్తారు, కానీ మీ బ్యాంకులో ఐదు లక్షలు ఉన్నాయి. సో బ్యాంకులో పడంగానే ఆరు లక్షలు అయితే ఆరు లక్షలు ఫ్రీ చేస్తారు. అప్పుడు ఏమవుతుందంటే మీ మనీ రావు అప్పుడు. సో ఎప్పుడు వస్తాయి మళ్ళీ? దానికి సేమ్ ప్రాసెస్ ఎంతలా ఉంటుంది తెలుసా? మన బ్యాంకులోకి వెళ్తే చెప్పరు, ఎవ్వరు చెప్పరు. ఏంటంటే ఇది సైబర్ క్రైమ్, పోలీస్ వాళ్ళు చెప్పారు, అందుకే మేము లాక్ చేస్తాము, వాళ్ళు చెప్తేనే అన్లాక్ చేస్తామని అంటారు బ్యాంకు వాళ్ళు, అంతే. అంతకుమించి ఏం చెప్పలేరు, అంతకుమించి కూడా ఏం రాదు ఇంకా. అండ్ ఇంకొకటి ఏంటంటే మనము మన పోయి మీరు పోలీసు వాళ్ళని కాంటాక్ట్ అవ్వండి చెప్తారంటారు. అప్పుడు వాళ్ళు మనకి ఒక ఫోటో అడగాల, మీరు కంప్లైంట్ వచ్చిందన్నారు ఆ ఫోటో మాకు ఇవ్వండి, మేము కంప్లై మేము వెళ్ళి కాంటాక్ట్ అవుతామని. ఆ ఫోటో తీసుకోవాలా. సైబర్ క్రైమ్ సెక్రటరీ మన ప్రతి ఒక్క జిల్లాలో ఉంటుంది, అన్న ఒక చోట ఉంటుంది. వెళ్ళి మనం అడగాల, ఇట్లా ప్రాబ్లం వచ్చింది ఏందో చూడండి అని చెప్తే వాళ్ళు ఏం చేశారంటే మేము ఇట్లా ఆన్లైన్ ఎర్నింగ్ చేస్తామని ఉన్నది ఉన్నట్టు చెప్పాలి. మీరు మీరు దాన్ని సగం సగం చెప్పారనుకోండి ప్రాబ్లమే. సో ఉన్నది ఉన్నట్టు చెప్తే వాళ్ళు చెక్ చేసి మీరు ఇక్కడ నుంచి కంప్లైంట్ వచ్చింది, సో వాళ్ళ కాంటాక్ట్ నెంబరు అడిగి ఇప్పించుకోవాలి, రిక్వెస్ట్ చేస్తే ఇస్తారు. వాళ్ళ కాంటాక్ట్ నెంబర్ అడిగి ఇప్పించుకుని వాళ్ళకి కాల్ చేసి మనకు వాళ్ళతో రిక్వెస్ట్ చేయాలి. ఓకేనా? అప్పుడు కూడా రాదు, అప్పుడప్పుడు మనం వాళ్ళకి ఫోన్ చేసి అడుగుతుంటేనే వస్తుంది. సో రీసెంట్గా జరిగింది ఏంటంటే కనుక నా అకౌంట్ బ్లా అన్ఫ్రీజ్ ఫ్రీజ్ చేసేస్తారనమాట. సో చేస్తే బ్యాంకు వాళ్ళని అడిగి వెళ్ళి అడిగితే ఇట్లా మీరు ఇట్లా ఫ్రాడ్ మనీ ట్రాన్సాక్షన్ చేశారు, అందుకే మనీ మొత్తము ఫ్రాడ్ అయిపోయింది, మొత్తం అకౌంట్ ఫ్రీజ్ చేసేసామని చెప్పేసి అన్నారు. సో మొత్తం సైబర్ క్రైమ్ వాళ్ళది అడిగి మళ్ళీ సైబర్ క్రైమ్ చోటుకి వెళ్ళి కనుక్కుంటే వాళ్ళు ఏం చేశారంటే నాకు ఒక నెంబర్ ఇచ్చారు.
ఎక్కడి నుంచి వచ్చిందంటే నా కంప్లైంట్ డైరెక్ట్గా బీఆర్ నుంచి కంప్లైంట్ వచ్చింది. సో బీఆర్ వాళ్ళు నా అకౌంట్ ఫ్రీ చేసేసారనమాట. బ్యాంక్ వాళ్ళకి చెప్తే వాళ్ళు ఫ్రీ చేసేస్తారు. నేను మళ్ళీ వాళ్ళ కాంటాక్ట్ అవుతే వాళ్ళు హిందీలో మాట్లాడుతున్నారు, నాకు హిందీ సగం సగమే వచ్చు కాబట్టి సో హిందున్న తెలుగు హిందున్న వాళ్ళకి అడిగి పోయి ఫోన్ చేయించి ఒకసారి మాట్లాడిస్తా. అండ్ ఇది కూడా వర్క్ అవుతుందో లేదో తెలియదు అస్సలు. ఇంకా ఆ అకౌంట్ సంవత్సరాలు పడుతుందా, పది సంవత్సరాలు పడుతుందా, మీ మనీ మొత్తం తిరిగి రానికే చెప్పలేము, ఓకేనా. ఇది ఏంటంటే కనుక చాలా పెద్ద ప్రాబ్లమ్స్ అవుతున్నాయి. అండ్ ఇంకొకటి ఏంటంటే మీరు గేమింగ్స్ నుంచి మనీ ఎర్నింగ్ చేస్తున్నారు కదా, ఆ గేమింగ్స్ నుంచి వచ్చిన మనీ డైరెక్ట్ మీ బ్యాంక్కి డ్రా చేసుకోకండి. వజ్ర యాప్స్ అని ఉంది, బైనాన్సీ అని ఉంది, సంథింగ్ కొన్ని సైట్స్ అయితే ఉన్నాయి, యాప్స్ అయితే ఉన్నాయి, ప్లే స్టోర్లో అవైలబుల్ ఉన్నాయి. ప్లే స్టోర్లో రిమూవ్ చేస్తే మన గూగుల్లో ఉండేటివి ఉన్నాయి, బైనాన్స్ యాప్ అంట, వజ్ర యాప్స్ అంట. చూడండి ఇంకా కొన్ని మూడు యాప్స్ నాకు కూడా కొన్ని కొన్ని తెలుసు. ఆ యాప్స్లో మీరు డౌన్లోడ్ చేసి యూఎస్డిటీకి నుంచి మీరు కన్వర్ట్ చేసుకోవాలి. బ్యా అంటే మీరు గేమ్స్ ఆడుతుంటారు కదా, మా మా బ్యాంక్లో సారీ మా గేమ్స్లో మాకు దాంట్లో వన్ ల్యాక్ ఉన్నాయి. సో అది ప్రతి ఒక్క దాంట్లో ఉండదు. ఇప్పుడు నేను చెప్ నేను ఎర్నింగ్ చేస్తున్నా కదా, కొన్ని గేమ్స్ ఎర్నింగ్ చేస్తున్నా కదా, ఆ గేమ్స్లో కొన్ని యూఎస్డిటీస్ ఉంటాయి. కావాలంటే మీకు ఇక్కడ సైడ్కి స్క్రీన్ మీద చూ చూపిస్తూ చూడండి, యూఎస్డిటీ ఉంటాయి. ఆ యూఎస్డిటీ నుంచి మన ఏదైనా బైనాన్స్ యాప్ కానీ వజ్ర యాప్స్ కానీ దాంట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ట్రాన్స్ఫర్ చేసుకుని దాంట్లో మీరు మన లాంటి వాళ్ళు చాలామంది ఉంటారు. అది కూడా ఒకటి చెప్తాను, ఎవరైతే ఆన్లైన్లో గేమింగ్స్ ఆడరో వాళ్ళు మాత్రమే సెలెక్ట్ చేసుకోవాలి. మీరు ఎలా సెలెక్ట్ చేయాలంటే వాళ్ళని కాంటాక్ట్ అవ్వాలా, అయ్యి మీరు కూడా చెప్పాలి, మీరు ఇట్లా ఏమైనా గేమ్స్ ఆడతారా అంటే వాళ్ళు ఏం లేదని చెప్తారు కదా. సో అలాంటి వాళ్ళని మీరు తీసుకొని కావాలంటే నెంబర్ ఇచ్చి కూడా వాళ్ళని తీసుకొని మనం బైనాన్స్ యాప్ నుంచి మన డాలర్స్లో వాళ్ళకి పే చేస్తే వాళ్ళు మనకి ఇండియన్ కరెన్సీలో పే చేస్తారనమాట. సో ఇది బాగా వర్కౌట్ అవుతుంది. నేను కూడా అప్పుడప్పుడు నేను ఇదే చేస్తున్నా, ఎందుకంటే ఈ బ్యాంక్స్లో ఇంత పెద్ద ప్రాబ్లమ్స్ ఉన్నాయి కాబట్టి దాంట్లో జోలికి పోను నేను. అండ్ ఇంకొకటి ఏంటంటే ఇది ప్రతి ఒక్కరికి జరుగుతుంది చూడు చెప్తున్నా. ఇది ఏమవుతుందంటే బ్రదర్ మేము గేమ్స్ గేమ్స్ ఆడము, ఏమీ ఆడము, అయినా ఎందుకు మాకు అకౌంట్ ఫ్రీజ్ చేసేస్తున్నారని చెప్పేసి అనుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ నేను గేమ్ ఆడా, నేను వన్ ల్యాక్ విత్డ్రాల్ చేస్తే నా బ్యాంక్లో సక్సెస్ఫుల్ అయిపోయింది. నా ఫ్రెండ్ ఒక అతను ఉన్నాడు, అతను ఏం చేస్తాడంటే రాజు నాకు ఒక ఫోర్ థౌజండ్ నాకు ఫైవ్ థౌజండ్ కావాలి ఫోన్పే చేయని చెప్తాడు. అప్పుడు నేనేం చేస్తానంటే ఫైవ్ థౌజండ్ మంచి అకౌంట్కి నేను పే చేస్తాను, అవునా. అప్పుడు అతను పే చేసినప్పుడు ఫ్రాడ్ చేసిన మనీ వన్ అకౌంట్ పోతుంది. ఫస్ట్ నాకు వన్ ల్యాక్ వేస్తాడు కదా, వన్ అకౌంట్ పోతుంది. తర్వాత నా అకౌంట్ పడింది కదా, నా అకౌంట్ ఫ్రీజ్ చేస్తుంది. నా అకౌంట్లో నుంచి మనీ పోయింది కదా అతనికి, ఆ అకౌంట్ ఫ్రీజ్ అవుతుంది. సో ఇలాంటి ప్రాబ్లమ్స్ జరగచ్చు, ఓకేనా. అంటే ఏదైతే ఫ్రాడ్ మనీ నుంచి మనీ కట్ అయిందో అప్పుడు జరగచ్చు. సో ఇలాంటి ప్రాబ్లమ్స్ రీసెంట్గా వందలు కాదు వేలలో లక్షల్లో వస్తున్నాయి. పెద్ద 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 కోటీశ్వర్లు కూడా అకౌంట్లు ఫ్రీజ్ చేసేస్తున్నారు. అది బ్రదర్ మాకు ప్రైవేట్ బ్యాంక్ ఉంది ఇది ఫ్రీజ్ చేయరు, మాకు యూనియన్ బ్యాంక్ ఉంది ఇది ఫ్రీజ్ చేయరు, ఎస్బీఐ ఉంది ఇది ఫ్రీజ్ చేయరు. అన్ని బ్యాంక్స్కి మిండగాడు మన పెద్దోళ్ళు ఉంటారన్నమాట.
సో దయచేసి చెప్తున్నా, ఈ ఆన్లైన్ గేమ్స్కి ఎంత దూరం ఉంటే అంత మీకే మంచిది. మీ అకౌంట్లో ఫ్రీజ్ అవ్వవు, ఏమీ కాదు, ఓకేనా? సో మేము ఇట్లా ఆడతామని చెప్తే అంటే కనుక ఇప్పుడు నేను చెప్పాను కదా బైనాన్స్ యాప్ అని. సో ఆ బైనాన్స్ యాప్స్ యూజ్ చేసుకుంటే బెటర్ అనమాట. అండ్ ఇంకొకటి ఏంటంటే ఇది ప్రతి ఒక్కరికి జరుగుతుంది, చెప్తున్నా, ప్రతి ఒక్కరికి జరుగుతుంది. ఎంత పెద్ద రామాయణం ఉందంటే నా మైండ్ అనేది పోయింది, అర్థమవుతుంది. నా మైండ్ ఎన్ని రోజులు నేను ఎట్లా సంపాదించాను అనేది దేవుడు అనిపిస్తుంది నాకు. సో అందుకే నేను బ్యాంక్స్ జోలికి వెళ్ళట్లేదు, ఓకేనా? బ్యాంకుల అకౌంట్ ఫ్రీజ్ చేసేస్తున్నారు డైరెక్ట్ మొత్తం అంతా, ఓకేనా? సో నేను చెప్పిన బైనాన్స్ ఇవన్నీ ఉన్నాయి కదా, సో బైనాన్స్ యాప్ గురించి వీడియో చేయండి బ్రో అంటే కనుక నేను డెఫినెట్లీగా వీడియో చేస్తాను, డెఫినెట్లీగా చేస్తాను. బైనాన్స్ వజ్ర యాప్స్ గురించి వీడియో చేయండి, ఎలా మన గేమ్లకి ట్రాన్స్ఫర్ ఇవ్వాలి, దాంట్లో నుంచి ఎలా మన బైనాన్స్కి మనం ట్రాన్స్ఫర్ చేసుకోవాలి, మనం బైనాన్స్లో ఉన్న మనీ వేరే వాళ్ళకి ఎలా ట్రాన్స్ఫర్ చేయాలి, వేరే వాళ్ళ నుంచి మనకి ఎట్లా ట్రాన్స్ఫర్ చేయించుకోవాలి అనే దాని గురించి వీడియో చేయమంటే కూడా డెఫినెట్లీగా చేస్తా, ఓకేనా? మీకు ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి వెళ్ళండి. జై హింద్.